మనం చూడొచ్చు, చిన్నం రామకోటయ్య గారు కాలనీ దగ్గర మనం ఉన్నాం. ఎవరైనా పదవులకు వచ్చాక పనులు చేయాలనుకుంటారు, కానీ ఏ పదవు లేకుండానే ఒక ఎంపీగా పోటీ చేసి చేస్తున్న సమయంలో ఇక్కడ పేదవారి యొక్క కన్నీరు, వారి బాధను చూసి సుమారు డెబ్బై లక్షల రూపాయలు విలువ కలిగిన పన్నెండు కొంచాల స్థలాన్ని ఇక్కడ కొని సుమారు అరవై మూడు మందికి ఇళ్ల స్థలాలుగా ఇవ్వటం జరిగింది.
పదమూడు.
ఇక్కడ మనం చూడొచ్చు, ఆయన యొక్క కాలనీ పేరు ఇక్కడ అంతా రాశారు, స్థలము ఆయన శాసనసభ్యులు నూజివీడు అనేసి వారి దంపతుల పేర్ల మీద ఇది ఏర్పాటు చేయటం అయితే జరిగింది. ఇక్కడ కొంతమంది ఉన్నారు పెద్దలు, ఇందులో కూడా కొంతమందికి ఇళ్ల స్థలాల్లో వచ్చినాయి.
కడుగుల తాతబ్బాయి అండి, ఈ స్థానికుందండి, ఎక్స్ఎంపీటీసీని. ఇక్కడ ఈయన రా లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు, ప్రచారానికి వచ్చినప్పుడు, అంటే ఎంపీగా పోటీ చేశారండి సారు బీజేపీ తరఫున. ప్రచారానికి వచ్చినప్పుడు మా పేట చూపించామండి. ఇలాగా మాకు ఎప్పటి నుంచో ఇళ్ల స్థలాలు లేవండి, దగ్గరగా మూడు వందల మంది ఉంటున్నాము అంటే సార్ మా పరిస్థితి చూసి వెంటనే ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చేసారండి. హామీ ఇచ్చేసి ఆయన గెలవకపోయినా కానీ వచ్చి డెబ్బై లక్షల రూపాయలతో అరవై ఏడు మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు.
అది
నిజంగా ఆయనకి పాదాభివందనం అండి. ఎవరైనా మాట ఇచ్చినా మాటిస్తారండి, కానీ గెలిచిన వాళ్ళే ఇవాళ మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో ఈ పరిపాలన ఉన్నాయి. అయినా సరే ఆయన గెలవకపోయినా వచ్చి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారండి. ఇవాళ చాలా సంతోషం అండి. ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాం మా పేట అంతా కూడా, మీ మేము లబ్ధిదారులంతాను. చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు.
ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో మూడు మూడేసి ఫ్యామిలీస్ సార్, మూడేసి
మూడు ఫ్యామిలీలు ఉన్నాయండి.
ఒక మూడేసి ఫ్యామిలీలు అంటే కనీసం వాళ్ళ పక్క దిక్కుకోవటానికి కూడా
ఫ్యామిలీ సార్.
లేదండి,
స్థలం లేని కుటుంబాలుగా జీవిస్తూ ఉన్నారు. అటువంటి సందర్భంలో ఒక కలియుగ కరుడుడే అని చెప్పుకోవాలి ఆయన్ని.
కర్ణుడే.
అటువంటి పరిస్థితుల్లో మరి ఆయన వచ్చి ఒక మాట మీద ఈ పొలాన్ని అంతా కూడా మనం చూడొచ్చు, ఈ పొలాన్ని అంతా కూడా కొని వీళ్ళకి ఇళ్ల స్థలాలు సుమారు అరవై ఏడు మందికి ఇళ్ల స్థలాల్ని ఇవ్వటం జరిగింది. నిజానికి ప్రతి వాళ్ళకి ఒక కల ఉంటుంది, సొంత ఇల్లు కట్టుకోవాలనే కల. ఇది మరి నెరవేర్చబడింది అనేసి మనం చెప్పుకోవచ్చు. స్థానికులు కూడా అదే అంటూ ఉన్నారు, ఈ యొక్క కళ మాకు నెరవేరింది, నిజంగా మాకు ఆయన ఏనాటి రుణబంధం అనేసి కాలనీ వాసులు అయితే కనుక వాళ్ళు మనసులో ఉన్న ఆనందాన్ని ఆ యొక్క మాటలతో చెప్పలేక చెప్తున్నట్లుగా మనకు కనపడుతూ ఉంది.